హాయ్ ఫ్రెండ్స్, నా హెయిర్ కట్ అయితే మనకు పూర్తిగా మారిపోయిందండి. న్యూ కొత్త లుక్ తోటి నేనైతే ఫుల్ ఐకాన్గా మీ ముందుకైతే కనబడబోతున్నాను. ఇక్కడైతే మనకు చాలా చాలా చక్కగా చేస్తారండి. మనకు నచ్చిన, మనకు మెచ్చిన విధంలో కటింగ్స్ అయితే మనకు చాలా బాగా చేస్తారు. షాప్ పేరు ఏదనుకుంటున్నారా? The cuts salon shop. ఇది మా ఆత్మకూరులోనే కాదు, ఇప్పుడు నెల్లూరులో కూడా ఓపెన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా పిలుస్తూ ఉన్నారు the cuts, the cuts అని. అంత కలవరి చేస్తున్నారండి. యూత్ అయితే మరీ ఎగబడుతున్నారు. వాళ్ళకు నచ్చిన, వాళ్ళకు మెచ్చిన మోడల్స్లో అయితే మనకు కట్ చేస్తారు. నన్నైతే మనకు పూర్తి యూత్ ఐకాన్గా మార్చేసింది the cuts అయితే మటుకు. అంత చక్కగా, అంత లుకింగ్ తోటి నేనైతే కనబడబోతున్నానండి. అయితే మటుకు అంత బాగా చేస్తున్నారు వీళ్ళైతే మటుకు. మంచి పేరు సంపాదించేసుకున్నారు మా ఆత్మకూరులో. అంతే కదండి, మనకు జుట్టుకి ఏదైనా హెయిర్ ఫాల్స్ ఉన్నా కానీ, ఇంకో జుట్టు రాలిపోతున్నా కానీ, దానికి సంబంధించింది కూడా వాళ్ళు చేసేస్తున్నారు. పూర్తిగా హెయిర్ ఫాల్స్ అయితే పోతున్నాయండి. చాలా అనుకూలమైన రేట్స్ అయితే తీసేసుకుంటున్నారు. చాలా చక్కగా ఉంది హెయిర్ లుక్ అయితే మనకు. మీకు నచ్చింది కదా, అయితే ది కట్స్కి వెళ్ళేసి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.